సందర్భంగా ఆమెకు మాజీ సీఎం కేసీఆర్ ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జ్యోతిరావు పూలేతో పాటుగా సావిత్రిబాయి పూలే సేవలను ఈ సందర్భంగా ఆయన కొనియాడారు. సకల రంగాల్లో బహుజనులను కట్టడి చేసి సామాజిక సాంప్రదాయ నిర్బంధాలను బదలుకొట్టి బడుగుల అభ్యున్నతి కోసం, స్త్రీ విద్య కోసం తమ జీవితాన్ని ధారపోసిన మహనీయురాలు సావిత్రిబాయి పూలే అని బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ అభివర్ణించారు. చదువుల తల్లి సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఆమెకు కేసీఆర్ గురువారం ఘనంగా నివాళులర్పారు. దేశ సామాజిక రంగంలో సంస్కరణల దిశగా వారించిన సేవలను ఈ సందర్భంగా ఆయన స్మరించుకున్నారు. 10 ఏండ్ల తెలంగాణ సామాజిక ప్రగతి ప్రస్థానంలో మహాత్మా పూలే దంపతులు స్ఫూర్తి ఇమిడి ఉందన్నారు. మహిళా సాధికారత కోసం, ఆడపిల్లల విద్య కోసం నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం పలు కార్యక్రమాలను అమలు చేసిందని వివరించారు. అదే స్ఫూర్తిని కొనసాగించడం ద్వారా పూలే దంపతులకు ఘన నివాళులు అర్పించిన వారు అవుతామని ఆయన స్పష్టం చేశారు.
జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, కొనసాగిస్తాం సావిత్రిబాయి పూలే ఆశయాలను, కొనసాగిస్తాం సావిత్రిబాయి పూలే ఆశయాలను.